C P I M L liberation party తొమ్మిదవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఆరు మరియు ఏడు తేదీలలో కడప జిల్లా కేంద్రంలో జరుగుతున్న మహాసభ విజయవంతం చేయాలని రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బుగతా బంగారాజు పిలుపునిచ్చారు. కడప పట్టణంలోని కోటిరెడ్డి సెంటర్ వద్ద గల హరిత రెసిడెన్సీ వద్దకు ఆరవ తేదీ నుండి పది గంటలలోగా చేరుకోవాలని పిలుపునిచ్చారు. మహాసభ ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయి. పార్టీ సభ్యులు, ప్రజా సంఘాల సభ్యులు, అభిమానులు ఆరవ తేదీన జరిగే ప్రదర్శన, బహిరంగ సభకు భారీగా తరలిరావాలని సోషల్ మీడియా ద్వారా వీడియో రిలీజ్ చేశారు.
కామ్రేడ్స్, మీ అందరికీ కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున నా విప్లవాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ నెల ఆరు ఏడు తారీఖుల్లో మన పార్టీ తొమ్మిదో రాష్ట్ర మహాసభలు కడపలో జరుపుకో జరుపబోతూ ఉన్నాం మనం. అందుచేత ఇక్కడ సన్నాహాలన్నీ కూడా పూర్తిగా ఇక్కడ స్థానిక కామ్రేడ్స్ సలహాతో వాళ్ళ సహకారంతో పూర్తిగా మొత్తం పూర్తవుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మహాసభకు మన పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ దివంకర్ భట్టాచార్య గారు, అట్లాగే మన పార్టీ సీనియర్ నాయకులు పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ స్వదేశ్ భట్టాచార్య గారు, అట్లాగే మన ఆంధ్ర రాష్ట్ర ఇన్ఛార్జ్ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ వి శంకర్ గారు, అట్లాగే మన పార్టీ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎన్ మూర్తి గారు, అట్లాగే మన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమిళనాడు నుంచి కామ్రేడ్ చంద్రమోహన్ గారు పరిశీలకులుగాను, అట్లాగే మరి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రమేష్ రాజా గారు తదితర నాయకులందరూ కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. అందుచేత మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ మహాసభకు హాజరయ్యి దీన్ని విజయవంతం చేయాల్సిన చేయవలసిందిగా నేను మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అయితే మన కార్యక్రమాన్ని ఆరో తారీఖున మనం ఇక్కడ ప్రారంభిస్తూ ఉన్నాం. పది గంటలకల్లా మరి ప్రారంభిస్తూ ఉన్నాం. ఇక్కడ కోటిరెడ్డి సర్కిల్ నుంచి మరి ఎస్పీ బంగ్లా పక్కన ఉన్నటువంటి హరిత రెసిడెన్సీ నుంచి మన కార్యక్రమం ఏదైతే ఉందో మొదలవుతుంది. ఇక్కడికి చేరుకోవడానికి బస్ స్టాండ్ నుంచి వాకబుల్ డిస్టెన్సే, అట్లాగే మరి రైల్వే స్టేషన్ నుంచి ఇరవై రూప ఆటోకి ఇరవై రూపాయల చొప్పున మొత్తం సాధ్యం అవుతుంది. అందుచేత మీరు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆరో తారీఖు ఉదయం పది గంటలకల్లా మీరు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవాల్సిందిగాను, ఆరు ఏడు జరుగుతా తారీఖుల్లో జరుగుతున్నటువంటి ఈ మహాసభను విజయవంతం చేయడానికి ఆంధ్ర ప్రజానీకం అందరూ కూడా మనకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మన కామ్రేడ్స్ అందరూ కూడా ఈ మహాసభను విజయవంతం చేయడానికి మీరందరూ కూడా ఇది చేయాలి. అలాగే ఇతర పార్టీల నుంచి మరి కామ్రేడ్ సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాసరావు గారు, అట్లాగే సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఈశ్వరరావు గారు కూడా ఈ మహాసభలకు హాజరయ్యి సౌహృద సందేశాలు ఇవ్వడానికి వారు కూడా వస్తూ ఉన్నారు. వివిధ ప్రజా సంఘాల నాయకులు కూడా వీటికి హాజరవుతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మరి పది గంటలకల్లా కార్యక్రమం ప్రారంభిస్తాం కాబట్టి.